New updates are information గురించి మనం మాట్లాడుకుందాము ఈ వీడియోలో. ఎందుకంటే చాలా మందికి వస్తున్న ప్రాబ్లమ్స్లో మాక్సిమం మూడే మూడు ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఒకటి రిజిస్ట్రేషన్ ప్రాబ్లమ్స్, రెండోది వచ్చేసి యాక్టివ్ my account అనే మెయిల్కి రావడం వచ్చే ప్రాబ్లమ్స్, మూడోది వచ్చేసి కేవైసీ ప్రాబ్లమ్స్. ఇందులో రెండు ప్రాబ్లమ్స్ 90% ఫౌండర్స్కి అయితే క్లియర్ అయినమాట. ఓకేనా? ఫౌండర్స్ అనలేమో అలవాటు అయిపోయింది, అలా అంటే మనకి కొత్త దాంట్లో మనకి అసలు ఏ క్యారెక్టర్ ఇస్తారో ఎవరికి కూడా తెలియదు. ఓకే, కాబట్టి రెండు కంప్లైంట్స్ అయినాయి. మూడో కంప్లైంట్ గురించి అది అయిందా లేదా, ఈ రెండు ఎలా అయినాయి, ఏం చేయాలనే దాని గురించి మాట్లాడదాం. ఓకేనండి. నిన్న కూడా నేను రెండు వీడియోలు పెట్టానండి. నిన్న డేట్ వచ్చేసి 21వ తారీఖు, నవంబర్ 21వ తారీఖు మన ఛానల్ రెండు వీడియోలు పెట్టిన రెండు వీడియోలు కూడా మీరు చూసినట్టయితే ఇంకా క్లారిటీగా డీప్గా తెలిస్తే ఆ రెండు వీడియోలు మీకు లాస్ట్ ఎండింగ్లో వస్తాయి. ఓకేనా? వీడియోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి, నాకు కూడా కొంచెం మోటివేషన్ ఉంటుంది, 10 మందికి హెల్ప్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. ఓకేనండి. అలాగే ఎటువంటి పెట్టుబడి లేకుండా ఫ్రీగా మనీ ఎర్న్ చేసుకునే కాన్సెప్ట్ వన్ ఆపర్చునిటీకి సంబంధించి కింద వీడియో లింక్ ఇచ్చాను, దాన్ని క్లిక్ చేసి మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు ఫ్రీ. ఓకే, మనం టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా మనకి రిజిస్ట్రేషన్ అనేవి వేరే వాళ్ళకి లింక్ పంపిస్తే, అంటే మన రిజిస్ట్రేషన్ సంబంధించిన లింక్ అనేది మనం మన ఫ్రెండ్స్కి మన ఫ్యామిలీ మెంబర్స్కి పంపిస్తే అదేమొచ్చేదంటే అయితే లాగిన్ పేజ్ ఓపెన్ అయ్యేది. అంటే రిజిస్ట్రేషన్ ఇలా ఫస్ట్ ఫోటోలో చూపించినట్టు మీ పేరు డీటెయిల్స్ కొట్టమని అనకుండా డైరెక్ట్ లాగిన్ పేజ్ ఓపెన్ అయ్యేది, లేదా మీ మెంబర్స్ లిమిట్ అనేది రీచ్ అయిపోయింది కాబట్టి ఇంకా మీరు జాయిన్ చేయలేరు అన్నట్టుగా వచ్చేది అంటే మెంబర్స్ రీచ్ అని చెప్పి వచ్చేసేది. కాబట్టి ఆ రెండు కంప్లైంట్స్ కూడా ఈ రోజు మార్నింగే క్లియర్ అయ్యాయి. ఇప్పుడు మీరు మీ రిజిస్ట్రేషన్ లింక్ ఆల్రెడీ ఎవరికైతే పంపించున్నారో ఆ లింక్ మీద క్లిక్ చేయమనండి. క్లిక్ చేయగానే వాళ్ళకి ఆటోమేటిక్గా ఇలాగా రిజిస్ట్రేషన్ సంబంధించిన ఫామ్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. అలాగే వాళ్ళు ఇచ్చేటప్పుడు మెయిల్స్ ఇచ్చేటప్పుడు ఒకటి రెండు సార్లు చెప్తాను. మొదటి ఆప్షన్ ఎప్పుడైనా సరే ఆన్ పేస్కి ఇచ్చిన మెయిల్ ఇవ్వండి. రెండో ఆప్షన్ ఆన్ పేస్లో మీరు సర్వే 3లో మెయిల్ మార్చి ఉంటే ఆ మెయిల్ ఇవ్వండి. ఈ రెండు కూడా మీకు పని చేయకపోతేనే కొత్త మెయిల్ ఏదైనా ఇచ్చుకోండి. ఖచ్చితంగా ఆన్ పేస్ మెయిల్ ఇవ్వాల్సిన రూల్ లేదు, ఆన్ పేస్ ఫోన్ నెంబర్ ఇవ్వాల్సిన మెయిల్ లేదు, పేరు కానీ ఏదైనా సరే మీ ఇష్టం వచ్చింది పెట్టుకోవచ్చు. ఆన్ పేస్లో ఉన్న మెంబర్సే జాయిన్ అవ్వాలని ఎటువంటి రూల్ కూడా కంపెనీ వాళ్ళు పెట్టాల. అలాగే పర్సనల్గా కంపెనీ సైడ్ నుంచి అయితే డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ ఫామ్లు రావు. జస్ట్ ఏంటంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు కన్ఫర్మేషన్ మెయిల్ వస్తుంది తప్ప రిజిస్ట్రేషన్ మెయిల్ అనేది రాదన్నమాట. ఓకేనా? ఇది మీరు గమనించాలి. ఎవరి దగ్గరైనా మీకు తెలిసిన వాళ్ళతో మీకు నచ్చిన వాళ్ళ దగ్గర లింక్ తీసుకోండి. ఓకేనండి, మీకు ఇది క్లియర్ అనుకుంటున్నాను. తీసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ ఫామ్ వస్తే జాగ్రత్తగా ఫిలప్ చేసుకుని మెయిల్ ఐడి పనిచేసేది అయితేనే ఇవ్వండి. యాహూ మెయిల్స్ కానివ్వండి, ఓ మెయిల్స్ కానివ్వండి, ఇవ్వమాకండి. ఓకే, ఇది కూడా మీకు క్లియర్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ది మీకు రిజిస్ట్రేషన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనకి యాక్టివ్ my account అని చెప్పి మీ మెయిల్కి వస్తుంది. ఆ మెయిల్ కూడా చాలా ఫాస్ట్గానే వస్తుందన్నమాట. అలాగే ఈ యాక్టివ్ my account అనేది గతంలో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకి చాలా లేట్ అయింది. అంటే 24 గంటల తర్వాత, కొంతమందికి 10 రోజులు, కొంతమందికి 15 రోజుల తర్వాత కూడా వచ్చింది. ఆఖరికి నిన్న కూడా చాలా మందికి అయితే మెయిల్ వచ్చిందన్నమాట. అంటే ఒకసారి యాక్టివ్ my account వచ్చింది, దాన్ని క్లిక్ చేయగానే మీకు రెండో ఫోటోలో చూపించినట్టు 24 గంటల తర్వాత మీకు ఇన్బాక్స్కి మెయిల్ వస్తుందని చెప్పారు. బట్ ఏంటంటే వాళ్ళకి చాలా మందికి రాలా. నిన్న మార్నింగ్ నుంచి ఎవరికైతే ఈ రెండో ఫోటోలో పెట్టిన ప్రాబ్లం ఉందో వాళ్ళందరికీ కూడా మళ్ళీ రెండో మెయిల్ వచ్చింది. అంటే యాక్టివ్ my account అనేది మళ్ళీ రెండోసారి కూడా రావడం జరిగిందన్నమాట. ఓకే అండి. అలా వచ్చిన వాళ్ళు మళ్ళీ యాక్టివ్ my account మీద క్లిక్ చేసి లాగిన్ అవ్వగానే ఆటోమేటిక్గా లాగిన్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి కేవైసీ. కేవైసీ చేసే దగ్గర ఏం జరుగుతుందంటే మనం చాలాసార్లు చెప్పాము, మీరు ఆధార్ కార్డు ఫ్రంట్ బ్యాక్ ఇచ్చిన తర్వాత ఫేస్ ఇచ్చేటప్పుడు ఒక్కసారి మీకు ఆ ఫేస్ ఇచ్చిన తర్వాత రెడ్ కలర్లో ఇంటూ మార్క్ వస్తుందన్నమాట. అంటే మీది ఏదైతే ఫేస్ ఉందో ఆ ఫేస్ అనేది రిజెక్ట్ అవుతుందన్నమాట. రిజెక్ట్ అవ్వడం వల్ల మీరు రెండోసారి కూడా అవ్వలేదని చెప్పి మళ్ళీ మీరు కేవైసీ మీద క్లిక్ చేసి మళ్ళీ ఫేస్ మళ్ళీ ఆధార్ కార్డు ఫ్రంట్ బ్యాక్ చూపించి మళ్ళీ ఫేస్ చూపించారనుకోండి, రెండోసారి కూడా క్యాన్సిల్ అయిందంటే మూడోసారి మీకు ఇలా ఎల్లో కలర్లో వచ్చేస్తుంది, వెరిఫికేషన్ లిమిట్ రీచ్డ్. అంటే మీరు ఎక్కువసార్లు వెరిఫికేషన్ చేశారు, ఇప్పుడు దానికి ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది అంటున్నారన్నమాట. కాబట్టి సపోర్ట్ మెయిల్ పెట్టమంటారు. అది ఎలా పెట్టాలో కూడా నిన్న మార్నింగ్ వీడియోలో చెప్పాను. ఓకేనా? నిన్న మార్నింగ్ వీడియోలో చాలా విషయాలు కవర్ చేశాను. నిన్న మార్నింగ్ రెండో వీడియో కూడా పెట్టాను, దాంట్లో కూడా చాలా విషయాలు కవర్ చేశాను. ఈ వీడియో అయిపోయి అది కూడా చూడండి, ఖచ్చితంగా మీకు ఒక సరైన క్లారిటీ అయితే వస్తుంది. ఓకేనా? ప్రజెంట్ మనకున్న సిచ్యువేషన్లో రిజిస్ట్రేషన్స్ అనేవి మళ్ళీ స్టార్ట్ అయ్యాయి అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు మీరు ప్రయత్నం చేయొచ్చు. రెండోది వచ్చేసి యాక్టివ్ my account అని ఎవరికైతే గతంలో మెయిల్స్ 24 గంటల తర్వాత వచ్చినాయో వాళ్ళకి పనిచేయలేదు, వాళ్ళందరికీ కూడా కంపెనీ రెండోసారి మెయిల్ అనేది పంపించింది. ఓకేనా? అంటే ఫస్ట్ ఒకసారి పంపించింది కాకుండా మళ్ళీ రెండోసారి కూడా యాక్టివ్ my account అనే ఆప్షన్ పంపించింది. ఒకసారి మీ మెయిల్స్ అనేవి చెక్ చేసుకోండి. డైరెక్ట్ ఇన్బాక్స్లో కనిపించకపోతే స్పామ్ మెసేజ్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ కానీ అక్కడ కానీ ఖచ్చితంగా ఉంటాయి. ఆ స్పామ్లో కానీ పైన కానీ చూసిన తర్వాత యాక్టివ్ my account click చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ గతంలో లాగే లాగిన్ చేయండి. లాగిన్ చేసేటప్పుడు మీ కేవైసీ అడుగుతుంది. కేవైసీ మ్యాక్స్ అవుతుంది చాలా మందికి, కానీ ఒకసారి ఫేస్ ఇచ్చిన తర్వాత అది రిసెట్ అయితే రెండోసారి వెంటనే ఇవ్వద్దు. ఒకరోజు ఆగిన తర్వాత మళ్ళీ ట్రై చేయండి. వెంటనే ఇచ్చారా మీకు మూడో ఫోటోలు వచ్చినట్టు వెరిఫికేషన్ లిమిట్ రీచ్ అయిన వస్తుంది. ఇలా వస్తే మనం ప్రజెంట్ ఏమి చేయలేం. ఓకే, ఇప్పుడు మూడో ఫోటోలో ఇంటూ మార్క్ ఎందుకు పెట్టానంటే రెండు కూడా అయినాయి, మనకి ఏదో రకంగా ప్రాబ్లం క్లియర్ అయినాయి. ఈ మూడో ప్రాబ్లం ఏదైతే ఉందో కేవైసీ అనేది ఎవరికైతే ప్రాబ్లమ్స్ వచ్చినా ఇంక్లూడింగ్ నాకు కూడా ఇంకా ఇలాగే చూపిస్తుంది అనమాట. ఓకేనా? వెరిఫికేషన్ లిమిట్ రీచ్ ఉంటుంది. నేను సపోర్ట్ టీమ్కి అయితే మెయిల్ చేశాను, బట్ ఇప్పుడు దాకా ఎటువంటి రిప్లై కానీ ఏమీ లేవు. కాబట్టి ఇది కూడా కంపెనీ సైడ్ ప్రాబ్లం కాబట్టి అది కూడా కంపెనీ సైడ్ వాళ్ళు మళ్ళీ మనకి వెరిఫికేషన్ చేసుకోమని రెండోసారి అవకాశం ఇస్తారు. వాళ్ళు ఇచ్చేదాకా మనం ఓపిక పట్టాలి. అది కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చిన తర్వాత నేను మీకు మళ్ళీ చెప్తాను అనమాట. ఓకేనా? కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడద్దు. ప్రజెంట్ మీరు చేయాల్సిన పని ఇది. ఓకే, మీకు ఇదంతా బాగానే ఉంది. ఇప్పుడు మాకు యాక్టివ్ my account అనే ఆప్షన్ గతంలో వచ్చిందండి, మళ్ళీ ఇప్పుడు రెండోసారి అయితే రాలేదు అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు కూడా నిదానంగా వస్తుంది. లేదు అంటే మీరు ఏం చేస్తారంటే ఒకసారి నేను రెండో ఫోటోలో చూపించినట్టు మీరు లాగిన్ పేజీకి వెళ్ళి మళ్ళీ మీ యొక్క మెయిల్ ఐడి పాస్వర్డ్ కొట్టండి. పాస్వర్డ్ కొట్టి లాగిన్ కొట్టగానే మీకు మళ్ళీ 24 అవర్స్ తర్వాత ఇన్బాక్స్లో వస్తుందని చెప్పి అలా లాగిన్ ఒకసారి చేయండి. అది వర్క్ అయినా వర్క్ ఓపెన్ ఒకసారి చేయండి. కంపెనీ వాళ్ళకి రిమైండ్ వెళ్తుందన్నమాట. ఓకే, వీళ్ళు మళ్ళీ ట్రై చేస్తున్నారు, ఓపెన్ అవ్వట్లేదు కాబట్టి వీళ్ళకి మళ్ళీ నేను యాక్టివ్ my account option పంపిస్తాను అన్నట్టుగా వాళ్ళకి రిమైండ్ అనేది వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు 24 అవర్స్లో మనకి రిమైండ్ అనేది పంపిస్తారు. ఓకేనండి? కాబట్టి మాక్సిమం ఈ మెయిల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నీ కూడా మ్యాక్సిమం క్లియర్ అయినాయి, 95% క్లియర్ అయినాయి. ఇంకా 5% ఏంటంటే పనిచేయని మెయిల్స్ ఇవ్వని వాళ్ళకి మెయిల్స్ రాలేదు, ఇదో కంప్లైంట్. రెండోది ఏంటంటే యాహూ మెయిల్స్ కానివ్వండి లేదా ఓ మెయిల్స్ కానీ ఇచ్చారన్నమాట, అవి కూడా పనిచేయమాట. కేవలం వర్కింగ్లో ఉన్న జీమెయిల్ మాత్రమే పనిచేస్తాయి. ఓకేనా? ఇదంతా కూడా మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. Registrations okay, active my account okay, ఈ రెండు కూడా కంప్లైంట్స్ షార్ట్ అవుట్ అవుతున్నాయి. లాస్ట్ వచ్చేసి కేవైసీ ప్రాబ్లం మాత్రం పెండింగ్ ఉంది, ఇది మాత్రం ఇంకా ప్రజెంట్ షార్ట్ అవుట్ అవ్వాలి. ఓకేనండి? ఇది కూడా మీకు క్లియర్. కాబట్టి నేను ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, ఎవరైతే లింక్స్ మీకు షేర్ చేస్తారో వాళ్ళ నెంబర్ సేవ్ చేసుకోండి, వాళ్ళతో కాంటాక్ట్లో ఉండండి. వాళ్ళు మీకు సబ్జెక్ట్ చెప్పగలరా లేదని డిసైడ్ చేసుకున్న తర్వాతే రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న లీడర్ ఎవరైతే ఉంటారో వాళ్ళే మీకు గతంలో కానీ ప్రజెంట్ కానీ ఫ్యూచర్లో కానీ సబ్జెక్ట్ చెప్పాలి. అవతల వాళ్ళ రిజిస్ట్రేషన్ లింక్ అడిగారు, నేను ఇచ్చాను, అంతవరకు నా పని అయిపోయింది, నేను వాళ్ళకి సబ్జెక్ట్ చెప్పను అని ఎవరైతే అనుకుంటారో కంపెనీ అనేది వాళ్ళ ఐడి తీసేస్తారన్నమాట. ఎందుకంటే వాళ్ళ మీద కంప్లైంట్ పెట్టే అధికారం అనేది ఖచ్చితంగా ఉంది. ఓకేనా? అక్కడ ఎందుకంటే మనకి ఏవైతే రూల్స్ ఉన్నాయో మన కంపెనీకి సంబంధించిన రూల్స్ ఉన్నాయి కదండి, కోడ్ ఆఫ్ కండక్ట్. ఈ కోడ్ ఆఫ్ కండక్ట్లో ఎవరైతే లీడర్ ఉన్నారో ఆ లీడర్ కింద జాయిన్ అయిన 10 మంది ఖచ్చితంగా సబ్జెక్ట్ ఇవ్వాలి. ఇవ్వకపోతే కింద వాళ్ళు ఆ లీడర్ పైన రిపోర్ట్ చేస్తే అతని ఐడి బ్లాక్ చేసే అధికారం కూడా కంపెనీకి ఉంది. ఓకే, కాబట్టి ఇవన్నీ కూడా మీరు గమనించి మీరు 10 మందిని జాయిన్ చేస్తే సరిపోదు. 10 మందిని జాయిన్ చేసినందుకు ఖచ్చితంగా సబ్జెక్ట్ మీరు నేర్చుకోవాలి. ఎందుకంటే మన వీడియోలు ఇప్పుడు చాలా తక్కువ మంది చూస్తున్నారు. తక్కువ మంది చూస్తున్నారంటే రెండు రకాల అనుకోవచ్చు కారణాలు. ఒకటి విక్టరీ విత్ యాష్ అనే కాన్సెప్ట్ మీద ఫౌండర్స్కి ఇంట్రెస్ట్ లేకపోవడం. రెండోది వచ్చేసి వాట్సాప్ గ్రూపుల్లో వచ్చే మెసేజ్ని వాటిని నమ్మడం తప్ప రియల్ ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది తెలుసుకోకపోవడం వల్ల ఈ కంప్లైంట్స్ అనేవి వస్తాయి. కాబట్టి రెగ్యులర్గా మన వీడియోలు ఫాలో అయితే 100% మీకు ఎటువంటి డౌట్స్ రావు. ఎప్పుడు డౌట్స్ వచ్చినా రోజు రోజు అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి మన ఛానల్లో. ఏ డౌట్ ఉన్నా సరే మాక్సిమం కామెంట్ సెక్షన్ అడగండి.